ఉద్యోగులకు దివ్యాంగ ఉద్యోగులకు బదిలీల నుంచి మినహాయింపు. అవును, దివ్యాంగ ఉద్యోగులకు బదిలీల నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో దివ్యాంగులైన ఉద్యోగులకు రెగ్యులర్ బదిలీలు, పోస్టింగ్ల నుంచి ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది. ఈ మేరకు దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యదర్శి అనిత రామచంద్రన్ ఉత్తర్వులు జారీ చేశారు. ఉద్యోగులకు డెబ్బై శాతం కన్నా ఎక్కువ వైకల్యం ఉంటే రొటేషనల్ బదిలీ పాలసీ నుంచి మినహాయింపు అయితే ఇచ్చింది. పరిపాలన పరిమితులకు లోబడి అక్కడే పనిచేసేందుకు వెసులుబాటు కల్పించింది. మేధోపరమైన వైకల్యం కలిగిన విద్యార్థులు, చిన్నారులు ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు కూడా అక్కడే కొనసాగేందుకు, కోరుకున్న చోట పనిచేసేందుకు అవకాశం కల్పించింది. ఉద్యోగి కూతురు, కొడుకు, తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్లకు డెబ్బై శాతానికి పైగా వైకల్యం ఉంటే వారి బాగోగులు చూసుకునేందుకు బదిలీ విధానం నుంచి మినహాయింపు అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా వీరందరికీ కూడా ఎక్కడి నుంచి ఇంక బదిలీలు అయితే ఉండవన్నమాట. ఎక్కడైతే పోస్టింగ్ వచ్చిందో, లేదంటే ఎక్కడికైతే కావాలనుకుంటున్నారో అక్కడికైతే వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు. సో ఇది మనకి తాజా సమాచారం, ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు వీరందరికీ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.